Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్లో ఒక భారీ బాంబ్ బ్లాస్ట్కు ప్లాన్ చేసిన ఇద్దరు ఉగ్రవాదుల్ని పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి ఎవరి ఉగ్రవాదులు, వీళ్ళు ఏం ప్లాన్ చేశారు, మరి వీళ్ళు ఎలా పట్టుకున్నారు, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. ఈ నేపథ్యంలో మనకి అక్కడ మసూద్ అజర్ అని జైషే ఈ మొహమ్మద్ సంస్థ అధినేత ఉర్దూలో ఒక లెటర్ రాశాడు. అందులో తను హెచ్చరించాడు, నా ఫ్యామిలీ మెంబర్స్ని పది మందిని మీరు చంపారు కాబట్టి నేను మీ దేశంలో ఒక ప్రళయాన్ని సృష్టిస్తాను అని చెప్పే విధంగా ఆయన మాట్లాడాడు. అట్లాగే మోడీని కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ అతను వార్నింగ్ ఇచ్చాడు. సో దాంతో ఒక్కసారిగా భయాందోళన అయితే నెలకొన్నాయి. మొత్తం ఇండియాలో అనేక చోట్ల టెర్రరిస్టులు, స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయ్యారని చెప్తున్నారు. నేను చాలాసార్లు వివరించాను వాళ్ళ ఆర్గనైజేషన్ ఎలా ఉంటుందని. వాళ్ళది యాక్టివ్ టెర్రరిస్టులు ఉంటారు, తర్వాత గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ ఉంటారు, తర్వాత స్లీపర్ సెల్స్ ఉంటాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేటివ్స్ పనిచేస్తూ ఉంటారు. సో ఈ sleeper cells, ground level over ground workers అంటారు. ఈ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ వీళ్ళందరూ కూడా యాక్టివేట్ అయ్యారు. అంటే ప్రచ్ఛన్న యుద్ధం అంటారు, ప్రాక్సీ వార్. ఈ ప్రాక్సీ వార్కి రెడీ అవుతున్నారు. టెర్రరిస్ట్ యాక్టివిటీలు, బాంబ్ బ్లాస్ట్లు ఇలాగా వస్తున్నాయి. హైదరాబాద్ కూడా సెన్సిటివ్ ఏరియా, ఎందుకంటే హైదరాబాద్లో ముస్లిం పాపులేషన్ దాదాపు థర్టీ పర్సెంట్ పైన ఉంది. సో అట్లాగే చుట్టుపక్కల కూడా నల్గొండ ఇలాంటి ఏరియాల నుంచి కూడా ముస్లిం పాపులేషన్ బలంగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి టెర్రరిస్ట్ యాక్టివిటీల్లో కూడా గతంలో కూడా చాలాసార్లు ఉన్నట్టుగా వార్తలు వచ్చాయి. ఎన్ఐఏ వాళ్ళు కూడా, నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కూడా ఇక్కడ గతంలో అరెస్టులు కూడా చేసింది. సో ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కూడా టెర్రరిస్టులు ఉన్నారని ఒక వారం నుంచి ఏదో ఒక రకంగా వార్తలు వస్తున్నాయి. స్లీపర్ సెల్స్ ఇక్కడ యాక్టివేట్ అవుతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న ఒక ఇద్దరు టెర్రరిస్టుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది joint operation of A P and Telangana. A P పోలీసులు, తెలంగాణ పోలీసులు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్ చేశారు. ఆ జాయింట్ ఆపరేషన్లో ఇద్దరు టెర్రరిస్టులు దొరికారని చెప్తున్నారు. ఆ టెర్రరిస్టుల దగ్గర చాలా పేలుడు పదార్థాలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఒక బాంబ్ బ్లాస్ట్కి ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళు ఎవరు, ఎలా ప్లాన్ చేశారు, ఎలా పట్టుకున్నారు అనే విషయాలు చూద్దాం. అందులో మొదటి అబ్బాయి పేరు సిరాజ్ రెహమాన్. ఈ అబ్బాయికి ఇరవై తొమ్మిది ఏళ్ళు. ఇతంది ఆంధ్రప్రదేశ్లో విజయనగరం ఏరియా అని చెప్తున్నారు. రెండవ వ్యక్తి హైదరాబాద్లో సయ్యద్ సమీర్ అనే అబ్బాయి. ఇతంది బోయిగూడ, మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర. ఇతంది ఇతనికి ఇరవై ఎనిమిది ఏళ్ళు. సో ముందుగా విజయనగరం పోలీసులకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ సిరాజ్ అనే ఒక అబ్బాయి ఆన్లైన్లో అతను రకరకాల పదార్థాలు, అంటే బాంబ్ బ్లాస్ట్లో వాడే అమ్మోనియా కావచ్చు, సల్ఫర్ కావచ్చు, అల్యూమినియం పౌడర్, ఇవన్నీ కూడా ఆన్లైన్లో తెప్పిస్తున్నట్టుగా వాళ్ళకి డౌట్ వచ్చింది. దాంతో ఈ మధ్య ఏంటంటే చాలామంది ఈ పేలుడు పదార్థాలని లేకపోతే కొన్ని రకాల డ్రగ్స్ను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి కూడా తెప్పించుకునేస్తున్నారు. అంటే వాటిని రెండు మూడు రకాల మిక్స్ చేస్తే అది పేలుడు పదార్థం అవుతుంది. ఇంతకుముందు అంటే షాపుల్లో అడగాలి, షాపుల్లో అడిగితే ఇప్పుడు అక్కడ సీసీటీవీలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి గమ్మని ఆన్లైన్లో పెట్టేస్తున్నారు. ఆన్లైన్ అయితే మూడో కంటికి తెలియకుండా వచ్చేస్తున్నాయి. సో అలాగా ఇప్పుడు ఇతను ఈ సిరాజ్ తెప్పించుకున్నాడని, సిరాజు హైదరాబాద్కు వచ్చి ఈ సయ్యద్ సమీర్ని కలిశాడని చెప్తున్నారు. వీళ్ళు ఒక వీళ్ళకి కామన్గా ఉన్న ఒక ఫ్రెండ్ ఇంట్లో కలవడానికి ప్లాన్ చేసుకున్నారు. సో ముందుగా వాళ్ళు విజయనగరం పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఇక్కడ హైదరాబాద్ పోలీసులు ఒక ట్రాప్ అయితే పన్నారు ఈ సిరాజ్కి. ఆ సిరాజ్ ఆ ట్రాప్లో ఇరుక్కున్నట్టు తెలిసింది. ముందును ముందుగా సిరాజ్ని వీళ్ళు అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ సిరాజ్ దగ్గర ఇవన్నీ కనిపించాయి. సిరాజ్ ఫోన్ అవన్నీ తీసుకున్నాక సిరాజ్ సయ్యద్ సమీర్ అనే అబ్బాయితో టచ్లో ఉన్నాడు అనేది అర్థమైంది. దాంతో అతని వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని అతను ఈ సయ్యద్ సమీర్ ఎక్కడ ఉంటాడు, ఎలా కాంటాక్ట్ చేయాలి, ఇవన్నీ అతను చెప్పడంతో అతని ద్వారా సమీర్ని కూడా పట్టుకున్నారు. సో ఇద్దరిని పట్టుకున్న తర్వాత వీళ్ళు ఏ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి సంబంధించి అనేది ఆరా తీసినప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒక సౌదీ అరేబియా బేస్డ్ ఐసిస్ అంటాం కదా, ఐసిస్ అంటే Islamic State of Iraq and Syria. So దీన్ని ఐసిస్ అనేది బాగా పెద్ద ఆర్గనైజేషన్, ముఖ్యంగా సిరియా ఇరాక్ ఆ ప్రాంతంలో అది పనిచేస్తూ ఉంటుంది. సో దాని అక్కడ వీళ్ళు సౌదీ అరేబియాలో ఒక హ్యాండ్లర్ అంటారు వాళ్ళని, అలాంటి ఒక హ్యాండ్లర్తో వీళ్ళకి ఆన్లైన్ సంబంధాలు ఉన్నట్టుగా ఫేస్బుక్లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ సంబంధాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. సో వాళ్ళ ద్వారా వీళ్ళు ఏంటంటే వాళ్ళేమీ వీళ్ళని గైడ్ చేయలేదు, లేకపోతే ఎక్కడ చంపాలి లేకపోతే ఎక్కడ బ్లాస్ట్ పెట్టాలని అనలేదు. వీళ్ళే సెల్ఫ్ రాడికలైజేషన్ అంటారు. అంటే సెల్ఫ్ రాడికలైజేషన్ అంటే వాళ్ళు ఓన్లీ ఐడియాలజికల్ సపోర్ట్ మాత్రం వీళ్ళకి ఇచ్చారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం మతం అనేది ఎట్లా థ్రెట్లో ఉంది, మనం ఇస్లాం మతాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి, ఇస్లాంకి ఎవరు శత్రువులు, ఆ శత్రువులను మనం దెబ్బతీయడమే మన పవిత్ర కర్తవ్యము, ఆ క్రమంలో మనం చనిపోయినా కూడా అమరులు అవుతాము అన్న ఒక కాన్సెప్ట్ని, ఐడియాలజీని వీళ్ళిద్దరికీ ఆ ఐసిస్కి సంబంధించిన హ్యాండ్లరు చెప్పినట్టుగా ఉంది. దానికి సంబంధించి కొంత లిటరేచర్ చదవమని వీళ్ళకి ఇచ్చారు. సో ఈ లిటరేచర్ చదివి వీళ్ళిద్దరూ ఒకరి అభిప్రాయాలు ఒకరు మార్చుకొని ఎక్స్చేంజ్ చేసుకొని దాంతో వీళ్ళిద్దరూ కూడా ఐడియాలజికల్గా సెల్ఫ్ రాడికలైజ్ అయ్యారు. అయ్యి మనం దీన్ని యాక్షన్లోకి పెట్టాలని డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ముందుగా వీళ్ళు ప్లాన్ ఏంటంటే ఈ మెటీరియల్ అంతా సంపాదించి దీన్ని బాంబుగా తయారు చేసి ముందుగా దీన్ని టెస్ట్ చేయాలి. అంటే బాంబ్ బ్లాస్ట్ ఎలా అవుతుంది, ఎట్లా పెట్టాలి అనేది ఒక దగ్గర టెస్ట్ చేయడం కోసం వీళ్ళు విజయనగరాన్ని ఎంచుకున్నారు. అక్కడ ఈ అబ్బాయి ఉంటాడు కాబట్టి ఈ సిరాజు. సో విజయనగరంలోకి వెళ్ళి ముందుగా టెస్ట్ చేసి ఎంత మోతాదులో కలిపితే ఎంత, ఎందుకంటే వీళ్ళకేం ఎక్స్పీరియన్స్ లేదు, ఇవన్నీ కూడా థియరీ నుంచి నేర్చుకున్నారు. వీళ్ళు ఎక్కడ కూడా ప్రాక్టికల్గా ఎవరి దగ్గర పని చేయలేదు, ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు. సో వీళ్ళిద్దరూ ఏంటంటే వీళ్ళకి వీళ్ళే థియరీ నుంచి నేర్చుకుని ఈ ప్రాక్టీస్లో పెట్టి దాన్ని అక్కడ టెస్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లో పేలుళ్ళకి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే లక్కీగా ముందే వీళ్ళు పసిగట్టి పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే వీళ్ళిద్దరే కాకుండా ఇంకెవరైనా ఉన్నారా? ఎందుకంటే వీళ్ళ మామూలుగా ఎప్పుడైనా కూడా టెర్రరిస్ట్ యాక్టివిటీ అనేది ఒకరో ఇద్దరో చేయరు, ఒక గుంపు అనేది ఉంటుంది, వీళ్ళు వీళ్ళ సర్కిల్ ఉంటుంది, వాళ్ళని కూడా వీళ్ళు లాగుతారు. సో అలాంటివి ఉంటాయి కాబట్టి ఇంకెవరైనా ఉన్నారా, లేదా వీళ్ళు నిజమే చెప్తున్నారా, సెల్ఫ్ రాడికలైజేషన్ అయినా, లేకపోతే వీళ్ళకి ఏమన్నా గైడెన్స్ ఉందా? చాలాసార్లు ఏం చెప్తారంటే టెర్రరిస్టులకు ఉండే ట్రైనింగ్ ఏమంటే వాళ్ళు దొరికితే ఇంకెవరి పేర్లు బయటికి రాకుండా చూసుకుంటారు, ఆ కైండ్ ఆఫ్ నెట్వర్క్ కూడా వాళ్ళకి ఉంటుంది. అందువల్ల కూడా వీళ్ళు ఇది మేము మా అంతటా మేమే సెల్ఫ్ రాడికలైజ్ అయ్యామని చెప్పితే అది పోలీసులు నమ్ముతున్నారా, లేకపోతే ఇంకా ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ పోలీసులు డీల్ చేయడం కొద్దిగా కష్టం. అందుకని ఎన్ఐఏ వాళ్ళకి ఇలాంటివి జనరల్గా అప్పగిస్తారు వాళ్ళకి, ఎందుకంటే దీని మీద స్పెషలైజేషన్ ఉంటుంది, స్టడీ ఉంటుంది, అనేక ఎక్స్పీరియన్స్లు ఉంటాయి వాళ్ళకి, అనేక మందిని వాళ్ళు ఇంటరాగేట్ చేసిన అనుభవం ఉంటుంది. కాబట్టి ఎన్ఐఏ వాళ్ళైతేనే కరెక్టు అని చెప్తున్నారు. వాళ్ళకి అప్పగించే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఈరోజు తేలే అవకాశం ఉంది. ఈ లోపల కోర్టుకి, ఎందుకంటే ఆల్రెడీ అరెస్ట్ చేసినట్టు వీళ్ళు అనౌన్స్ చేశారు కాబట్టి కోర్టుకి పెడతారు, కోర్టు ద్వారా జైలుకి వెళ్ళిపోతారు. జైలు తర్వాత మళ్ళీ వీళ్ళని కస్టడీలు తీసుకునే అవకాశం ఉంది. కస్టడీలోకి తీసుకుంటే మాత్రం అప్పుడు ఎన్ఐఏ వాళ్ళు వచ్చి వీళ్ళని విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే మామూలు పోలీసులకి ఇది అర్థం కాకపోయే పరిస్థితి ఉంది. సో ఇది బేసిక్గా వీళ్ళిద్దరూ ఒక పెద్ద బాంబు బ్లాస్ట్ అయితే ప్లాన్ చేశారు అని చెప్తున్నారు. ఇది వాళ్ళు చెప్పేంత సింపుల్గా ఉందా, లేకపోతే ఇంకా పెద్ద కుట్ర దీని వెనక ఉందా, పెద్ద ఆర్గనైజేషన్ ఉందా ఉందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా ఈ ఈ రెండు ప్రధానం. ఇవి కాకుండా ఇండియన్ ముజాహిదీను ఇలాంటి సంస్థలు ఉండి, మొన్న టీఆర్ఎఫ్ పేరు బయటకు వచ్చింది, the resistance forum, ఇవన్నీ ఏంటంటే రకరకాల ముసుగు సంస్థలు అంటారు వీటిని. అలాంటి ముసుగు సంస్థలు, ఎందుకంటే పెద్ద సంస్థల్ని బ్యాన్ చేశారు ప్రపంచవ్యాప్తంగా.
ఐక్యరాజ్య సమితి కానీ, అమెరికా కానీ, యూకే కానీ ఇలాంటి అనేక దేశాలు బ్యాన్ చేశాయి లష్కరే తోయిబా అండ్ జైషే మొహమ్మద్. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే వేరే సంస్థ పేరు పెట్టుకొని ఆ సంస్థ లెజిటిమేట్గా ఉంటుంది కాబట్టి ఆ సంస్థ పేరుతో వర్క్ చేస్తూ ఉంటారు. ఇది మావోయిస్టులు కూడా అలాగే, మావోయిస్టులు కూడా మావోయిస్టు సంస్థలను బ్యాన్ చేసేసరికి వాళ్ళు ఇంకేదో సంస్థ పేరు పెట్టుకొని ప్రోగ్రెసివ్ ఫ్రంట్ అను ఇంకోటి ఇంకోటి పెట్టుకొని ఆర్గనైజ్ అవుతూ ఉంటారు అనమాట. అలాగే టెర్రరిస్టులు కూడా బేసిక్గా. రెండోది ఏంటంటే అసలు ఎందుకు ముస్లిం యూత్ ఇలాగా టెర్రరిజంలోకి వెళ్తున్నారు అనేది కూడా ఇవాళ పెద్ద చర్చకి దారితీస్తుంది. దీనికి ప్రధానంగా ఏంటంటే వాళ్ళకు ఉండే నిరుద్యోగం, ముస్లిం యూత్లో ఉండే నిరుద్యోగం, వర్క్ ప్రో ఫోర్స్లో మనకు పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే మొన్న వచ్చింది. ఆ పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే అనేది National Sample Survey Office conduct చేస్తుంది ఎవ్రీ ఇయర్. అంటే లేబర్ పార్టిసిపేషన్ ఎంత ఉందనుకున్నప్పుడు హిందువుల్లో యాభై మూడు పాయింట్ ఎనిమిది percent Hindu youth labour force participation ఉంటే Muslim youth only thirty two point six percent మాత్రం లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ ఉంది. అలాగా నిరుద్యోగం వల్ల వీళ్ళు ఈజీగా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక ఆల్రెడీ ఒక గ్రడ్జి, ఒక కోపం, ఒక ఫ్రస్ట్రేషన్ వీళ్ళల్లో ఉంటుంది. రెండవది ఐడియాలజికల్గా కూడా వీళ్ళని ట్రాప్ చేయడానికి చాలా ప్లాన్డ్గా ఐడియాలజికల్గా వీళ్ళని మైండ్స్ని ఇది చేస్తారు. ఎందుకంటే క్యాచ్ దమ్ యంగ్ అనే ఒక ప్రేజ్ ఉంటుంది.
హ్మ్.
యంగ్గా ఉండే వాళ్ళ మైండ్స్ ని క్యా వాళ్ళని మార్చడం ఈజీ అవుతుంది. సో ఐడియాలజికల్గా కూడా వీళ్ళు ట్రై చేస్తారు. మూడవది ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది. అంటే ముస్లింగా తనకి ప్రపంచవ్యాప్తంగా భద్రత లేదు, పాలస్తీనా కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్లో గతంలో జరిగింది కావచ్చు, ఇలాగ అనేక చోట్ల ముస్లిం దేశాల మీద ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ ఇలాంటి దేశాలు అటాక్ చేస్తున్నాయి, ముస్లింలకి భద్రత లేదు అన్న ఒక ఐడెంటిటీ క్రైసిస్ కూడా ఇది పనిచేస్తుందని చెప్తున్నారు. అట్లాగే నాలుగోది పొలిటికల్ యాంగిల్లో కూడా వీళ్ళకి అసంతృప్తి ఉంటుంది. ముఖ్యంగా ఇండియాలో బీజేపీ వచ్చిన తర్వాత ముస్లింలకు అందరూ కూడా పైకి ఎంత చెప్పినా కూడా లోపల ఒక అభద్రతని కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఐదవది పీర్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు. అంటే ఆ ఫ్రెండ్స్ గ్రూప్లో ఎవరో ఒకరు చేస్తే మిగతా వాళ్ళని కూడా లాగుతారు. ఇందులో ఒక అడ్వెంచరిజం కూడా పనిచేస్తుంది వీళ్ళకి. ఒక రొమాంటిక్ అడ్వెంచరిజం కూడా ఉద్యమాల్లో చేయడంలో ఒక థ్రిల్ ఫీల్ అవుతాం. ఇక నెక్స్ట్ ఆరవది ఏంటంటే కౌంటర్ నెరేటివ్ అంటారు. అంటే అసలు టెర్రరిజం అవసరం లేదు, మనం డెవలప్ అవ్వచ్చు అనే ఒక పాజిటివ్ దృక్పథంతో ముస్లిం యూత్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే సంస్థలు కానీ ఐడియాలజీ కానీ పెద్ద ఎత్తున లేకపోవడం కూడా ఒక కారణంగా చెప్తున్నారు. ఏదేమైనా వీళ్ళు మామూలు ముస్లిం పేద కుర్రవాళ్ళు సెల్ఫ్ రాడికలైజ్ అయ్యి